Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ట్రూగా ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అబ్బాయిలు, అమ్మాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగ్. అండ్ ఎవరి గురించి అయితే మీరు ఆలోచించి రీడింగ్ చూస్తున్నారో, ఎవరితో అయితే మీరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో, అండ్ ఒకవేళ కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో కూడా ఉన్నారనుకోండి, మీ సిట్యుయేషన్ బాగా ఉండట్లేదు, మిస్‌అండర్‌స్టాండింగ్స్ అవుతున్నాయంటే డెఫినెట్‌లీ మీరు కూడా ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? సో, మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఎవరైతే నా వీడియోని కొత్తగా విజిట్ చేస్తున్నారో, మీకు నా వీడియో ఛానల్ నచ్చినట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో, చూద్దామండి మీ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది. ఓకే. షఫుల్ చేసేసాను నేను. సో చూద్దాం. మీ పర్సన్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. సో, ఫస్ట్ కార్డ్ వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్ అండి. సో, మీ పర్సన్ ఒకేసారి చాలా పనులు మేనేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ విషయంలో ఈ పర్సన్ చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. లైక్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలా? వద్దా? అనేసి. మేబీ మీ పర్సన్ లైఫ్‌లో 2 ఆప్షన్స్ ఉండొచ్చు. ఒకరు మీరు ఉండొచ్చు, ఒకరు థర్డ్ పార్టీ ఉండొచ్చు. సో, ఈ 2 ఆప్షన్స్ మధ్యలో మీ పర్సన్ జగుల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. కన్‌ఫ్యూజన్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. సో, మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి కనెక్షన్‌లో, కాంటాక్ట్ అవ్వాలా? లేదా? ఒకవేళ కాంటాక్ట్ అయితే నేను డెసిషన్ తీసుకునే పరిస్థితుల్లో లేను. ఒకవేళ మీరు డెసిషన్ గురించి అడుగుతారేమో, క్లారిటీ అడుగుతారేమో అనేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే. అంటే ఎవరు థర్డ్ పార్టీ అనేది మీకు తెలుసు కాబట్టి మీ సిట్యుయేషన్ ప్రకారం తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎంపరర్ అండి. ఇక్కడ చాలామంది మ్యారీడ్ అయిన పర్సన్‌తో డీల్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే ఈ పర్సన్ మీరు అన్‌మ్యారీడ్ అయ్యి ఉంటే, ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి డెసిషన్ అనేది తీసుకోవట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సన్ యొక్క ఈగో కూడా ఆపుతుందండి. ఈ పర్సన్‌కి చాలా ఈగో ఉండొచ్చు. దానివల్ల ఈ పర్సన్ నేనెందుకు తగ్గాలి? నా ఈగో ఎందుకు నేను పక్కన పెట్టాలి? అనేసి ఒక యాటిట్యూడ్‌లో ఉండొచ్చు ఈ పర్సన్. అండ్ మీ పర్సన్ వచ్చేసి గవర్నమెంట్ జాబ్‌లో కానివ్వండి, హయ్యర్ పొజిషన్‌లో ఉండొచ్చు. సో, నాకు హయ్యర్ పొజిషన్ కనిపిస్తుంది. కొంతమందికి ఇది రెజొనేట్ అవ్వచ్చు. సో, మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. డెఫినెట్‌లీ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నా, అన్‌మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నా. సో, అమ్మాయిలైనా, అబ్బాయిలైనా చూస్తున్న ఈ వీడియో. సో, ఈ పర్సన్‌కి ఇష్టం ఉందండి. బట్ సొసైటీ భయం ఉంది. వేరే వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళేమనుకుంటారు? వీళ్ళేమనుకుంటారు? నన్ను జడ్జ్ చేస్తారు. సో, పేరెంట్స్ గురించి ఆలోచించడం అండ్ సొసైటీ గురించి ఆలోచించడం వల్ల ఈ పర్సన్ ఆగిపోతున్నారు. ఒకవేళ మీ పర్సన్ అన్‌మ్యారీడ్ అయినా సరే కానీ, ఈ పర్సన్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఫాదర్ చాలా స్ట్రిక్ట్‌గా ఉండొచ్చు. వాళ్ళ ఫాదర్ వల్ల ఈ పర్సన్ ఒప్పుకోవట్లేదు. లేదంటే వాళ్ళ బ్రదర్ వల్ల ఈ పర్సన్ ఒప్పుకోవట్లేదు. ఎవరో మేల్ పర్సన్ వల్ల ఎక్కువగా ప్రాబ్లమాటిక్ సిట్యుయేషన్ అనేది నాకు కనిపిస్తుంది. ఓకే. అండ్ కొంతమందికి ఇది మీ పర్సన్ వాళ్ళ మదర్ వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అవుతూ ఉండొచ్చు. సో, దానివల్ల కూడా ప్రాబ్లమ్ ఉండొచ్చు. ఓకే. ఇంకొకటేంటంటే మీ పర్సన్ ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు, కమ్యూనికేట్ చేయట్లేదు ఈ కనెక్షన్‌లో. అండ్ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్‌ని బయట పెట్టట్లేదు. ఇష్టం ఉన్నా గానీ మీ పర్సన్ ఫ్యామిలీ, సొసైటీ వచ్చేసి ఉన్నాయి కాబట్టి దానివల్ల ఈ పర్సన్ ఎమోషన్స్ అనేవి, లవ్ అనేది చూపించట్లేదు. సో, మీకు డౌట్ వస్తుంది. ఈ పర్సన్ నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేసి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి 10 ఆఫ్ కప్స్ అండి. ఓకేనా? సో, ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నా సరే, ఈ పర్సన్ మీతో ఉన్న మెమరీస్ చాలా గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీతో ఎంత కంఫర్టబుల్‌గా ఉండేది. అంటే మీతో ఎలా ఉండేదంటే ఒక ఫ్యామిలీ లాగా పర్సన్ ఫీల్ అయ్యేవారు. లేదంటే ఈ పర్సన్ మీతో ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకొనుంటారు. లైక్ తినతో ఉంటే, లేదంటే ఇతనితో ఉంటే నా ఫ్యామిలీ అనేది ఫుల్‌ఫిల్‌గా అయ్యుండే. మేబీ మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయినా సరే, మతలబ్ అంటే ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఉండొచ్చండి. లైక్ ఈ పర్సన్‌తో, ఫలానా పర్సన్‌తో నాకు మ్యారేజ్ అయ్యుంటే నా లైఫ్ చాలా బావుండేదేమో. ఈ ఫలానా పర్సన్‌తో నాకు మ్యాచ్ అనేది కరెక్ట్‌గా ఉండేదేమో. ఈ పర్సన్ నా లైఫ్ పార్ట్నర్ అయితే నా లైఫ్ ఇంత హ్యాపీగా ఉండేదేమో. ఇక్కడ చూడండి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కనిపిస్తుంది కదా! 10 of cups. But still ఇక్కడ డెసిషన్ లేదండి. మీ పర్సన్‌కి మీతో మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. అండ్ సీరియస్‌నెస్ ఉంది. బట్ స్టిల్ సొసైటీ, ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయితే సొసైటీ గురించి ఆగిపోతున్నారు. పిల్లల గురించి ఆగిపోతున్నారు. Not for partner గురించి కాదు. ఒకవేళ మీ పర్సన్ అన్‌మ్యారీడ్ అయితే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, వాళ్ళ ఫాదర్ ఒప్పుకోవట్లేదు, బ్రదర్ ఒప్పుకోవట్లేదు, లేదంటే మదర్ ఒప్పుకోవట్లేదు. మీ పర్సన్ భయపడుతున్నారు వాళ్ళకి స్టాండ్ తీసుకోవడానికి. దానివల్ల మీరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు గొడవై. వాళ్ళ ఫ్యామిలీ మీ ఇద్దరిని విడదీసి ఉండొచ్చు. ఓకే. సో, డెఫినెట్‌లీ మీ పర్సన్‌కి ఉంది ఇష్టం. బట్ ఏంటంటే స్టిల్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇష్టం ఉండి కూడా డెసిషన్ తీసుకోలేకపోతున్నారంటే డెఫినెట్‌లీ ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూ ఉంది. థర్డ్ పార్టీకి మీ పర్సన్ అగెయినెస్ట్‌గా వెళ్ళలేకపోతున్నారు. ఓకే.
Next card వచ్చేసి ace of swords. Ace of సోర్డ్స్‌ని clarify చేద్దాం. Page of wands. But మీ పర్సన్‌కి మెంటల్ క్లారిటీ అంటే క్లారిటీ ఏముందంటే ఒక డెసిషన్ తీసుకోవాలన్న క్లారిటీ లేదు. బట్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి ఉండలేరు అన్న ఒక క్లారిటీ పర్సన్‌కి వచ్చింది ఎక్కువగా. మేబీ మీ పర్సన్ పాస్ట్‌లో ట్రై చేశారు. నో కాంటాక్ట్‌లో పెట్టి మిమ్మల్ని ట్రై చేశారు. మీకు దూరంగా వెళ్ళిపోవచ్చు. లేదంటే కొంతమందికైతే మీ పర్సన్ వేరే మ్యారేజ్ చేసుకొని ఉంటారు. వేరే దగ్గర మ్యారీడ్ అయ్యి ఉంటారు. సో, అయినా గానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టలేకపోతున్నారు. సో, సూన్ మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి 1 మంత్‌కి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి 1 వీక్‌కి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ నుంచి నాకు మెసేజ్ కనిపిస్తుందండి. కాల్ కంటే కూడా నాకు మెసేజ్ ఎనర్జీ చాలా కనిపిస్తుంది. ఓకే. సో, ఈ పర్సన్ మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెంగ్త్. ఈ పర్సన్‌లో స్ట్రెంగ్త్ లేదండి. ఈ పర్సన్ ఏంటంటే ఒక సిట్యుయేషన్‌ని ఫేస్ చేయడానికి డెఫినెట్‌గా ఆలోచిస్తున్నారు. థింక్ చేస్తున్నారు. సో, నేను ఇంత చేశాను ఈ పర్సన్ లైఫ్‌లో, ఈ పర్సన్‌ని చూస్ చేసుకోలేదు, బాధ పెట్టాను. ఒకవేళ నేను వెళ్ళి మాట్లాడితే ఈ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు? అంటే ఈ పర్సన్ ఇంకొకటి కూడా అనుకుంటున్నారు. ఏంటంటే ఈ పర్సన్‌కి చాలా ఈగో ఎక్కువ కాబట్టి వీళ్ళేమనుకుంటున్నారు, ఒకవేళ నేను తగ్గి వెళ్తాను. ఈ పర్సన్ నన్ను రిజెక్ట్ చేస్తే, ఈ పర్సన్ నన్ను అవమానిస్తే ఎలా? అని కూడా మీ పర్సన్ ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నారు. ఓకే. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా వెయిట్ చేపించి కూడా ఉండొచ్చు. మ్యారేజ్ విషయంలో, లవ్ విషయంలో చాలా చాలా వెయిట్ చేపించారు. మీ పేషెన్స్ అనేది చాలా టెస్ట్ చేశారు ఈ పర్సన్ ఈ కనెక్షన్‌లో. కావాలని కాదు, బట్ మీ పర్సన్ ఏంటంటే స్టెప్ తీసుకోలేక. నెక్స్ట్ వచ్చేసి హైరోఫెంట్. మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్, రిలీజియన్ డిఫరెన్సెస్ ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ వల్ల మీ కనెక్షన్ అనేది చాలా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు. అండ్ కమిట్మెంట్ విషయంలో చాలా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు. కమిట్మెంట్ ఇవ్వకపోవడం, లేదంటే డెసిషన్ తీసుకోకపోవడం. ఎస్పెషల్లీ కమిట్మెంట్ మ్యారేజ్ విషయంలో అలాగే ఫ్యామిలీ ఇన్‌ఫ్లుయెన్స్ బాగా కనిపిస్తుంది మీ కనెక్షన్‌లో. ఇక్కడ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో డెఫినెట్‌లీ మీ పర్సన్ ఫ్యామిలీ ఇన్‌ఫ్లుయెన్స్‌లో ఉన్నారు. ఫ్యామిలీ పట్ల ఎక్కువ రెస్పాన్సిబుల్‌గా ఉన్నారు. ఈవెన్ దో వాళ్ళ ఫ్యామిలీ టాక్సిక్ అయినా. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ వాండ్స్. మీ పర్సన్ ఏంటంటే ఎక్కడెక్కడ తను స్టాండ్ తీసుకోవాలో అక్కడక్కడ మీ పర్సన్ స్టాండ్ తీసుకోలేదు. రిస్క్ తీసుకోలేదు ఈ కనెక్షన్‌లో. అండ్ కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ పర్సన్ సిట్యుయేషన్ నుంచి పారిపోయారు. ఈ కనెక్షన్‌లో ఎఫర్ట్స్ పెట్టే సమయంలో ఎఫర్ట్స్ పెట్టకుండా ఒక సిట్యుయేషన్ నుంచి పారిపోవడానికి ట్రై చేశారు. Because మీకు మీ పర్సన్ కనిపించింది అది చాలా రిస్క్. మేబీ ఫ్యామిలీ నుంచి నాకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొస్తుంది. లేదంటే ఫ్యామిలీ నుంచి ఫైనాన్షియల్లీ నాకు నష్టం రావచ్చు. ఫ్యామిలీ లేదంటే ఎమోషనల్‌గా ఈ పర్సన్‌ని బ్లాక్‌మెయిల్ చేసి ఉండొచ్చు. ఇన్‌ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు.
సో, ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో డెఫినెట్‌లీ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, మీకు మెసేజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. బట్ స్టిల్ ఎందుకు మాట్లాడట్లేదంటే ఇప్పుడు ఆ పర్సన్ వస్తే మీకు ఏదైనా క్లారిటీ ఇవ్వాల్సొస్తది. ఆ పర్సన్ వస్తే మీరు డెఫినెట్‌లీ అడుగుతారు, ఈ పర్సన్ డెసిషన్ ఏంటి మీకోసం అనేసి. అసలు ఈ పర్సన్ డెసిషన్ తీసుకుంటారా లేదా అనేసి మీరు స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఆ పర్సన్‌ని అడిగేస్తారు కాబట్టి ఏం సమాధానం చెప్పాలి అనేసి ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇంకొకటి, ఆ పర్సన్ తన ఈగో తగ్గకూడదు. ఒకవేళ ఆ పర్సన్‌ని మీరేమన్నా అంటే ఆ పర్సన్ చాలా ఈగోకి తీసేసుకుంటారు. సో, అది ఆ పర్సన్ తట్టుకోలేరు. ఓకే. తట్టుకోలేరు అంటే ఈ పర్సన్‌కి నచ్చదు. చాలా ఈగో కాబట్టి నన్నెలా అంటావు అని ఒక ఇది ఉంటదనమాట ఈ పర్సన్‌కి యాటిట్యూడ్. నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. కింగ్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్‌కి మీ మీద చాలా చాలా అట్రాక్షన్ ఉంది. అంటే మీరు కనిపించే విధానం అండ్ ఈ పర్సన్‌కి చాలా నచ్చుతుంది. బట్ మీ పర్సన్‌లో ప్రాబ్లమ్ ఏంటంటే ఈ పర్సన్ అసలు ఎక్స్‌ప్రెస్ చేయరు. మీ వైపు తను ఎంత అట్రాక్టివ్‌గా ఉన్నారో, అట్రాక్ట్ అయ్యారో అనేది ఈ పర్సన్ ఎప్పుడూ నోరు విప్పి చెప్పలేదు. మేబీ యాక్షన్స్ త్రూ ఆ పర్సన్ ఉండొచ్చు. బట్ వర్డ్స్ అనేది లేదు ఆ పర్సన్. అండ్ డెఫినెట్‌లీ పర్సన్‌కి మైండ్‌లో ఉంది మీతో ఇంకో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, మీకు ఆఫర్ చేయాలి. కానీ ఇది పెద్ద ఆఫర్ లాగా కనిపించట్లేదు నాకు. స్మాల్ ఆఫర్ లాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ వాండ్స్. ఈ పర్సన్ లైఫ్‌లో చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, బర్డెన్స్ ఉండొచ్చు, బరువులు ఉండొచ్చు, బాధ్యతలు ఉండొచ్చు. సో, దానివల్ల ఏంటంటే కొంతమందికి మీ పర్సన్ రెస్పాన్సిబిలిటీస్ ఫ్యామిలీ వల్ల ఆగిపోతున్నారు. ఓకే. కానీ డెఫినెట్‌లీ పర్సన్‌కి అయితే మీతో నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఇంకా ఇంకా ఉండాలని లేదు. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఫ్యామిలీలో తెలిసిపోయి ఉంటది మీ గురించి. సో, అలాంటి సిట్యుయేషన్‌లో కూడా మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ అనేది అయ్యింది. సో, ఇది రెజొనేట్ అవుతే తీసుకోండి. ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ ఈగో వల్ల ఏం ఆలోచిస్తున్నారంటే ఎక్కడొక్కడ ఈ పర్సన్ చాలా చేస్తున్నారు ఈ కనెక్షన్‌లో. మీరేం పట్టించుకోవట్లేదు. మీరు కూడా ఇనిషియేట్ తీసుకుంటే బావుంటది. ప్రతిసారి వాళ్ళే చేస్తున్నారన్న ఫీలింగ్ మీ పర్సన్‌కుంది. అది నిజం కాకపోవచ్చు కానీ మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు. సో, ఇదొక మాట నేను చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీ పర్సన్ ఫైనాన్సెస్ గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు ఈ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో. వాళ్ళ మనీ గురించి, వాళ్ళ స్టేబిలిటీ గురించి అండ్ ఈ కనెక్షన్‌లో సీరియస్‌నెస్ అనేది వస్తుంది మీ పర్సన్‌కి. కానీ ధైర్యం రావట్లేదు ఈ కనెక్షన్‌లో. ఒక ధైర్యం ఉంటుంది కదా! యెస్, నేను ఈ స్టెప్ తీసుకోవాలి, నేను ఫిక్స్ అయిపోయాను అనే ఒక క్లారిటీ ఉంటుంది కదా! సో, అది మిస్సింగ్ మీ పర్సన్‌లో. నెక్స్ట్ వచ్చేసి five of swords. Main పెద్ద మైనస్ ఏంటంటే మీ పర్సన్ ఈగోనే అండి. సో, ఈ పర్సన్‌కి ఈగో ఎక్కువ, మిస్టేక్స్ తొందరగా ఒప్పుకోరు. ఏదైనా మీ ఇద్దరి మధ్యలో గొడవైనా గానీ ఫస్ట్ ఈగోకి తీసేసుకుంటారు. ఇక్కడ చాలామంది మ్యారీడ్ వుమెన్ చూస్తున్నారు హస్బెండ్ కోసం. హస్బెండ్ కోసం సారీ హస్బెండ్ చూస్తున్నారు వాళ్ళ భార్య కోసం. సో, మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే మీ పర్సన్ మీ భార్య, హస్బెండ్ అయినా ఎవరైనా సరే రీడింగ్ చూస్తున్నా వాళ్ళ ఈగో వల్ల వాళ్ళు మిస్‌అండర్‌స్టాండింగ్ ఎక్కువ చేసుకుంటున్నారు మిమ్మల్ని. సో, మీరు ఏదైనా మాట అన్నా గానీ ఆ మాటని అరే! నా వల్ల ఈ మిస్టేక్ జరిగింది కదా! ఇది నేను సరిదిద్దుకుంటాను అనేసి పర్సన్ చూడట్లేదు. నన్నంటావా అనేసి ఆ సారీ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు మీ సారీ, సారీ అనేది చెప్పట్లేదు మీ పర్సన్. వాళ్ళ మిస్టేక్స్‌ని వాళ్ళు ఒప్పుకోవట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళకి తెలుసు మిస్టేక్ వాళ్ళదే అని డెఫినెట్‌గా తెలుసు. బట్ వాళ్ళ ఈగో వల్ల వాళ్ళు ఒప్పుకోరు. అండ్ ఇంకొకటి ఏం చేస్తున్నారంటే ఈ పర్సన్ ఆ మిస్టేక్‌ని మీ మీద పడేయడానికి ట్రై చేస్తున్నారు. సో that వాళ్ళ మిస్టేక్ నుంచి తప్పించుకోవడానికి. అలా. నెక్స్ట్ వచ్చేసి నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో డెఫినెట్‌లీ ఈ పర్సన్‌కి మిమ్మల్ని మీరు గుర్తొస్తున్నారు. కానీ ఏంటంటే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎలా వెళ్ళాలి? రీచ్ ఔట్ ఎలా అవ్వాలి అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ ఈ కనెక్షన్‌లో ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేద్దాం. Four of pentacles definitely ఈ పర్సన్‌కి చాలా పొసెసివ్‌నెస్ ఉంది. సీ అండి, ఈ పర్సన్‌కి మీరు ఎవరితో అయినా మాట్లాడినా అండ్ ఇప్పుడు చూడండి మీ పర్సన్ ఫర్దర్‌లీ ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు ఎక్స్‌ప్రెస్ చేసే విషయంలో. నెక్స్ట్ వచ్చేసి స్టార్. ఈ పర్సన్ డెఫినెట్‌లీ మిమ్మల్ని యాజ్ ఎ విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. సీ అండి, ఈ పర్సన్ మీకు వాల్యూ ఇస్తారు. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఈగో వల్ల, ఈ పర్సన్ డెసిషన్ తీసుకోకపోవడం వల్ల ఈ కనెక్షన్ చాలా చాలా సఫర్ అనేది అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి కన్‌ఫ్యూజన్ మళ్ళీ. Confusion, confusion. ఈ పర్సన్‌లో ఫస్ట్ కార్డ్ is confusion. ఇప్పుడు మళ్ళీ కన్‌ఫ్యూజన్ కార్డ్ వచ్చింది. ఈ పర్సన్‌లో చాలా చాలా కన్‌ఫ్యూజన్ ఉంటది. చాలా చాలా క్లారిటీ అనేది లేదు ఈ పర్సన్‌కి. అండ్ ఇంకొకటి మీ పర్సన్ ఆస్ట్రాలజీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లైక్ మీ పర్సన్ యొక్క ప్లానెట్‌లో. And especially new moon, full moon రోజు ఈ పర్సన్ చాలా లోగా ఫీల్ అవుతూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ సోర్డ్స్. ఈ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో డెఫినెట్‌లీ ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్‌కి మీ డ్రీమ్స్ వస్తూ ఉండొచ్చు. లేదంటే మీరు గుర్తొస్తూ ఉండొచ్చు. ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో 2 to 3 మధ్యలో. అండ్ మీకు కూడా ఈ ఎనర్జీస్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. లైక్ మీకు ఎక్కువ నిద్ర పట్టలేకపోవడం, మీరు స్ట్రెస్ అవ్వడం, అండ్ ఈ పర్సన్ సడెన్‌గా గుర్తొచ్చి మీరు చాలా ఎమోషనల్‌గా ఫీల్ అయిపోవడం, చాలా ఎమోషనల్ డౌన్ అయిపోవడం, ఇలా మీరు ఫేస్ చేస్తున్నారా? అయితే డెఫినెట్‌లీ మీ పర్సన్ కూడా మీ పర్సన్ ఎనర్జీసే మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి three of cups. Yes, union energy వస్తుంది ఇక్కడ. కొంతమందికి ఇక్కడ నాకు యూనియన్స్ ఎప్పుడు కనిపిస్తున్నాయంటే 3 మంత్స్‌కి కొంతమందికి యూనియన్ కనిపిస్తుంది. కొంతమందికి 10 వీక్స్ తర్వాత కనిపిస్తుంది. కొంతమందికి 1 వీకే నాకు కనిపిస్తుంది కమ్యూనికేషన్. ఓకే. ఈ పర్సన్ మీతో డెఫినెట్‌లీ మీలో ఒక మంచి ఫ్రెండ్‌ని కూడా ఈ పర్సన్ చూస్తున్నారు. సీ, మీతో తను కమ్యూనికేట్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలని ఇంట్రెస్ట్ మీ పర్సన్‌కుంది. బట్ ఆ పర్సన్ వల్ల ఈగో వల్ల అండ్ మీకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఈ పర్సన్ ఆగిపోతున్నారు. ఈ 2 రీజన్స్ నాకు చాలా స్ట్రాంగ్‌గా కనిపిస్తున్నాయి.
Seven of cups. Me person లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉండొచ్చు. బట్ అందులో ఏది మాత్రం జెన్యూన్‌గా లేదు. సీ అండి, ఇప్పుడు చూసిందల్లా బంగారం కాదు కదా! సారీ, మెరిసిందల్లా బంగారం కాదు కదా! సో, ఈ పర్సన్ లైఫ్‌లో మెరుస్తున్న ఆప్షన్స్ ఉండొచ్చు. బట్ అది దగ్గరికెళ్ళి చూసే వరకు అవన్నీ జెన్యూన్ కాదు. మీ పర్సన్ జెన్యూనే అనుకున్నారు. మీరు కాకపోతే ఏంటి, ఇంకా 10 మంది ఆప్షన్స్ దొరుకుతారని పర్సన్‌కి చాలా యాటిట్యూడ్ కూడా ఉండొచ్చు. బట్ తన లైఫ్‌లో ఏవైతే ఆప్షన్స్ దొరికాయో అవన్నీ చూడండి. క్లారిఫై నేను చేశాను కదా! ఇప్పుడు seven of cups clarifier moon. అంటే ఈ పర్సన్ ఏవైతే ఆప్షన్స్‌ని ఎన్నుకున్నారో పాస్ట్‌లో మిమ్మల్ని కాకుండా, అక్కడ వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ అనేది దొరకలేదు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని పాస్ట్‌లో యాజ్ ఆప్షన్ కూడా చూసుంటారు. ఇప్పుడు కాదు, పాస్ట్‌లో. బట్ దానికి మీ పర్సన్ చాలా కర్మ అనేది అనుభవించారు. అండ్ అనుభవిస్తారు కూడా ముందు ముందు. ఓకే. ఇప్పుడు కాదు. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏదైతే ఆప్షన్స్ చూస్ చేసుకున్నారో అక్కడ వాళ్ళకి ఎమోషనల్ ఫుల్‌ఫిల్‌మెంట్ అనేది దొరకలేదు. ఎలాంటి ఆప్షన్స్ దొరికాయంటే మీ పర్సన్‌నే యూజ్ చేసుకునే ఆప్షన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మీ పర్సన్ చాలా మనీ మైండెడ్, ఫైనాన్షియల్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ కూడా అయ్యుండొచ్చు. Money is everything. Money చాలా ఇంపార్టెంట్ లైఫ్‌లో. మనీ ఉంటే అన్నీ ఉన్నట్టే లైఫ్‌లో అన్నట్టుగా ఒక ఇది ఉంటుంది కదా! ఒక పర్సన్‌కి ఎక్కువగా మనీ మైండెడ్. సో, అలాంటి పర్సన్ కూడా అయ్యుండొచ్చు మీ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఈ కనెక్షన్ గురించి ఈ పర్సన్ డెఫినెట్‌గా ఓవర్ థింక్ చేస్తున్నారు ఈ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో. ఏంటి కనెక్షన్ ఎటెళ్తుంది? నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్‌లో ఎమోషన్స్ ఉన్నాయి మీ గురించి. బట్ ఈ పర్సన్ ఎప్పుడు కూడా బయటపడలేదు. ఎప్పుడు కూడా తన వాళ్ళ ఎమోషన్స్ అనేవి వీళ్ళు ఎక్స్‌ప్రెస్ చేయలేదు. సో, డెఫినెట్‌లీ పర్సన్‌కి ఇష్టం ఉంది అండి. బట్ ఏంటంటే ఈ పర్సన్ స్టాండ్ తీసుకోకపోవడం, ధైర్యం చేయకపోవడం ఈ కనెక్షన్‌లో చాలా బిగ్గెస్ట్ మైనస్ అని చెప్పొచ్చు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ నుంచి మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. ఓహో! సో, మీ పర్సన్ నుంచి మెసేజెస్ చూద్దాం. ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారో ఈరోజు topic no contact. Okay. First వచ్చేసి డర్ట్ డిగ్గింగ్. అంటే మీ పర్సన్ ఏంటంటే నెగెటివ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి కనెక్షన్ని చాలా ఎఫెక్ట్ చేశారు. ఏదైతే పాజిటివ్స్ ఉందో దాని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఏమంటారు? ఇంట్రెస్ట్ చూపించలేదు. పాజిటివ్స్ మీద, నెగెటివ్స్ మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు మీ పర్సన్. డివినేషన్ అబ్యూజర్ అంటే మీ పర్సన్ ఎక్కువగా గాడ్‌ని నమ్మకపోవడం, లేదంటే టెంపుల్స్‌కి వెళ్ళకపోవడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ ఉండొచ్చు. కొంతమందికి మాత్రమే అది రెజొనేట్ అవుతది. కొంతమందికి అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి కాట్ కేస్.
So మీ పర్సన్‌కి సంథింగ్ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చండి. సో ఫేక్ స్మైల్స్, మీ పర్సన్ ఒకవేళ హ్యాపీగా ఉన్నాను అని చూపిస్తున్నట్టయితే డెఫినెట్లీ మీ పర్సన్ హ్యాపీగా లేరు. Thief, robbed, loss, theft, physical or emotional. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ నుంచి పారిపోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మూవింగ్, మీ పర్సన్ మేబీ వేరే ప్లేస్కి మూవ్ అవుతున్నారేమో, లేదంటే మీ ఇద్దరి మధ్యలో లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉండొచ్చు. స్టాకర్, ఈ పర్సన్ చూస్తున్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేసి. ఓ వేరే కార్డ్ వచ్చేసిందండి. సో వేరే కార్డ్స్ మిక్స్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి డ్రామా స్టార్టర్. ఈ పర్సన్ ప్రతిసారి డ్రామా అనేది స్టార్ట్ చేస్తారు మీ కనెక్షన్లో. ప్రతిసారి మీ ఇద్దరి మధ్యలో గొడవలు అవ్వడానికి ఫస్ట్ స్టార్ట్ చేసేది మీ పర్సనే. బట్ మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే బ్లేమ్ మీ మీద వేసేస్తారు, మీ వల్లే తప్పు జరిగింది, మీరే అనేసి. ఓకే, గివింగ్ మనీ, ఈ పర్సన్కి మీరు డెఫినెట్లీ మనీ ఇస్తున్నట్టయితే డెఫినెట్లీగా ఇవ్వకండి, because ఈ పర్సన్ మీ వాల్యూ తెలుసుకోరు. Okay, wolf in sheep's clothing, me person దగ్గర పెట్ ఉండొచ్చు అండి, లేదంటే మీ పర్సన్ డాగ్ లవర్ అయి ఉండొచ్చు. లవ్ ట్రయాంగిల్, ఇక్కడ చాలామంది థర్డ్ పార్టీతో ఫేస్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ ప్రాబ్లం ఉంది ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో, వేరే పర్సన్ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని చూడడానికి ట్రై చేస్తున్నారు. అండ్ లేదంటే మీరు మీ పర్సన్కి అనుమానం ఉండొచ్చు మీ లైఫ్లో వేరే పర్సన్ ఉన్నారు అనేసి. నెక్స్ట్ వచ్చేసి బ్లాకింగ్. సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు చాలామందికి. అండ్ మీ పర్సన్ ఫేస్ చేయడానికి భయపడుతున్నట్టుగా ఎక్కువ కనిపిస్తుందండి కార్డ్స్లో. ఓకే, సో ఇది అండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఈ వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ అనేవి టైం టు టైం వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you.